సీతాఫలాలు మార్కెట్లో సందడి చేస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఇలాంటి వారు సీతాఫలాన్ని పొరపాటును కూడా తినకూడదు. ఎవరెవరు తినకూడదు, ఎలాంటి వారు తినాలో పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతాఫలం అనేక పోషకాల సమాహారం. సీతాఫలం కొన్ని రకాల అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. మన శరీరానికి కావలసిన అత్యవసరమైన పోషకాలను కలిగిన సీతాఫలం గురించి తెలిస్తే ఎవరైనా ఇష్టంగా తింటారు. సీతాఫలంలో ఎంతో విలువైన vitamin C, vitamin A, calcium, phosphorus, magnesium, potassium, iron మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. సీతాఫలాన్ని ఎప్పుడు తిన్నా ఖాళీ కడుపుతో తినకూడదు. భోజనం చేశాకే తినాలి. ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు సీతాఫలం తింటే మళ్లీ శక్తిని పుంజుకోవచ్చు. ఎందుకంటే ఇందులో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది. ఇది నీరసాన్ని దూరం చేసి తక్షణ శక్తిని ఇస్తుంది. ఎదిగే పిల్లలకు సీతాఫలం చాలా మేలు చేస్తుంది. వారి ఎదుగుదలలో, ఎముకల ఎదుగుదలలో మరియు ఎముకలు దృఢంగా మారటానికి కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులోని సహజ యాంటీ ఆక్సిడెంట్స్ బ్రెయిన్ను షార్పుగా చేస్తాయి. కాబట్టి ఎదిగే పిల్లలకు సీతాఫలం తినిపించటం చాలా ముఖ్యం. ఎవరైతే బలహీనంగా సన్నగా ఉంటారో అలాంటి వారు బరువు పెరగాలంటే సీతాఫలం గుజ్జులో తేనె కలిపి తింటుంటే క్రమంగా సాధారణ బరువుకు వస్తారు. సీజనల్గా లభించే సీతాఫలం తింటుంటే జుట్టు నల్లబడుతుందని మన పెద్దలు అంటుంటారు. ఇది 100% నిజం. ఎందుకంటే జుట్టు కుదుళ్లకు ఆరోగ్యాన్ని ప్రసాదించే సహజ పోషకాలు సీతాఫలంలో పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు కుదుళ్లకు ఆరోగ్యాన్ని ఇచ్చి జుట్టు నల్లగా మారేలా చేసి జుట్టు పెరిగేలా చేస్తాయి. సీతాఫలంలో మెగ్నీషియం మెండుగా ఉంటుంది. ఇది గుండెకు చాలా మేలు చేస్తుంది. సడన్ గా గుండె ఆగిపోవటం లాంటి ప్రమాదాలను నివారించి గుండె ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. సీజనల్గా లభించే సీతాఫలాన్ని తింటుంటే ఆస్తమా దరిచేరదు. ఎందుకంటే ఇందులో విటమిన్ B6 సమృద్ధిగా ఉంటుంది. ఇది ఆస్తమా రాకుండా చేస్తుంది. సీతాఫలంలో కాపర్ మరియు పీచు పదార్థం దండిగా ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థను పటిష్టం చేస్తాయి. అదేవిధంగా మలబద్ధకాన్ని తగ్గిస్తాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు వైద్యుల సలహా ప్రకారం సీతాఫలాన్ని తినవచ్చు. కొన్ని పరిశోధనలు సీతాఫలం షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుందని నిరూపించాయి. టైప్ 2 డయాబెటీస్ను సైతం తగ్గించే శక్తి ఈ సీతాఫలంలో ఉందని ఒక పరిశోధనలో వెల్లడైంది. షుగర్ వ్యాధిగ్రస్తులు వారి యొక్క హెల్త్ కండిషన్ బట్టి సీతాఫలాన్ని డాక్టర్ సలహాపై తినవచ్చు. మీ కంటి చూపు పెరగాలంటే ఈ సీజన్లో సీతాఫలాన్ని తినాల్సిందే.
ఇందులో విటమిన్ ఏ కంటి చూపును పెంచుతుంది. దృష్టి లోపాలు ఉన్నవారు తరచూ సీతాఫలాన్ని తింటుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. సీతాఫలం మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. గాయాలు త్వరగా మానేలా చేస్తుంది. ఆపరేషన్ అయ్యాక కుట్లు త్వరగా మానేలా చేయటంలో సీతాఫలం కీలక పాత్ర పోషిస్తుంది. ఎనీమియా వల్ల రక్తం తగ్గిపోయి చర్మం పాలిపోతుంది. అంతేకాదు చర్మం వాపు వస్తుంది. రక్తం వృద్ధి అవ్వాలంటే ఐరన్ చాలా అవసరం. కాబట్టి ఐరన్ అధికంగా ఉండే వాటిల్లో సీతాఫలం ఒకటి. సీజనల్గా లభించే సీతాఫలం తినటం వల్ల క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు దరిచేరవు. మన శరీరంలో క్యాన్సర్ కణాలను సమూలంగా నాశనం చేసే శక్తి సీతాఫలానికి ఉంది. దంతాలు స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ సీజన్లో లభించే సీతాఫలాన్ని ప్రతి ఒక్కరూ తినాలి. సీతాఫలం ఉదయం లేవగానే ఉండే బద్ధకాన్ని తొలగించి యాక్టివ్గా చేస్తుంది. సీతాఫలాన్ని నేరుగా తినటం వల్ల దీని గుజ్జు నోటిలోని జీర్ణరసాలను పెంచి జీర్ణక్రియ సక్రమంగా జరిగేలా దోహదపడుతుంది. డైటింగ్ నియమాలు పాటించేవారైనా సరే ఈ పండును ఎటువంటి ఇబ్బంది లేకుండా తినవచ్చు. సీతాఫలం మన శరీరంలోని క్రిములను, వ్యర్థ పదార్థాలను బయటకు పంపి మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సీతాఫలంలోని మెగ్నీషియం శరీరంలోని కండరాలకు విశ్రాంతిని ఇస్తుంది. ఈ రోజుల్లో చాలామంది శృంగార సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు సీతాఫలం గుజ్జులో తేనె కలిపి తింటుంటే శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది. అంతేకాదు వీర్యకణాల సంఖ్యను పెంచుతుంది. వీర్యవృద్ధికి ఎంతో దోహదపడుతుంది. సీతాఫలమే కాదు, దీని ఆకులు కూడా ఔషధంగా పనిచేస్తాయి. పూర్వం సెగగడ్డలకు వీటి ఆకులను నూరి కట్టేవారు. సీతాఫలం ఆకులను మెత్తగా నూరి దీనికి కొంచెం పసుపు కలిపి మానని గాయాలు, పుండ్లు లేదా గజ్జి, తామర, దురద వంటి చర్మ వ్యాధులకు పూస్తే వెంటనే నయమవుతాయి. అందరూ ఒక్క విషయం గ్రహించాలి. గర్భిణీ స్త్రీలు సీతాఫలం గుజ్జును మాత్రమే తినాలి, విత్తనాలు మింగకూడదు. అదేవిధంగా లివర్ వ్యాధితో మరియు మూత్రపిండాల వ్యాధితో బాధపడేవారు సీతాఫలాన్ని తినకపోవటమే మంచిది. ఇక అధిక బరువు ఉన్నవారు మాత్రం సీతాఫలాన్ని మితంగా తినటం చాలా మంచిది. కాబట్టి వీరు తప్ప మిగిలిన వారు ఎవరైనా నిరభ్యంతరంగా తినవచ్చు. సీతాఫలం ఆకుల గురించి మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. సీతాఫలం ఆకులు ఒళ్ళు నొప్పులనే కాదు, అనేక సమస్యలకు చెక్ పెట్టేలా ఆయుర్వేదంలో ఈ ఆకును వాడతారు. ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన వీడియోల కోసం ఔషధ మొక్కల గురించి మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మరి సీతాఫలం ఆకు మన ఒళ్ళు నొప్పులను ఏ విధంగా నయం చేస్తుంది, మన పూర్వీకులు పాటించిన ఆ రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సీతాఫలం ఆకులలో అమృతత్వ ఔషధ గుణాలున్నాయి. ఇందులోని ఔషధ గుణాలు మన ఆరోగ్యాన్ని అద్భుతంగా కాపాడతాయి.
చాలామంది ఒళ్ళు నొప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. కండరాల నొప్పులు, ఇలా బాడీ పెయిన్స్తో చాలామంది బాధపడుతుంటారు. రోజు ఆఫీస్కు వెళ్ళి వచ్చే సందర్భంలో కొంతమంది ఇంటికి వచ్చేసరికి ఒళ్ళు నొప్పులు అంటుంటారు. అలాంటి వారు ఈ చిన్న చిట్కా పాటిస్తే మీకు ఒళ్ళు నొప్పుల సమస్య ఉండదు. దీనికోసం మీరు సీతాఫలం ఆకులు 2 సేకరించి శుభ్రంగా కడగాలి. తరువాత మీరు స్నానం చేసే నీటిలో ఈ 2 ఆకులు వేసి మరిగించి ఆ నీటితో స్నానం చేస్తే మీరు పొందే లాభాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇలా స్నానం చేయటం వల్ల తీవ్రస్థాయిలో ఉన్న బాడీ పెయిన్స్ కూడా తగ్గిపోతాయి. తరచూ ఒళ్ళు నొప్పుల సమస్యతో బాధపడేవారు ఇలా చేస్తే ఆ సమస్య నుండి త్వరగా బయటపడతారు. ఇలా స్నానం చేసిన వెంటనే మీకు నొప్పులన్నీ మాయమై ఎంతో ఉల్లాసంగా మారిపోతారు. ఇలా సీతాఫలం ఆకులు వేసి మరిగించిన ఆ నీటితో స్నానం ఎవరైతే చేస్తారో వారి వంటిపై ఉన్న మనకు కనిపించని క్రిములు మొత్తం చనిపోతాయి. చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. చర్మం అందంగా మారుతుంది. మృత కణాలను తొలగించి వాటి స్థానంలో కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ఇది ఎంతో అద్భుత ఔషధ నీరు. రోజు ఇలా స్నానం చేస్తే సబ్బుతో కూడా పని లేకుండా మన శరీరం తాజాగా, ఆహ్లాదకరంగా, ఆరోగ్యంగా ఉంటుంది. మన పూర్వీకులు ఇలా స్నానం చేసే నీటిలో ఈ సీతాఫలం ఆకులు వేసుకొని ఆ నీటితో స్నానం చేసేవారు. ఇది వారి ఆరోగ్య రహస్యం. పూర్వం ఎవరైనా సరే ఒంటికి సబ్బు పెట్టేవారు కాదు. ఇలా ప్రకృతి సహసిద్ధంగా లభించే వాటితో చర్మాన్ని శుభ్రం చేసుకునేవారు. సీతాఫలం ఆకుల్లో ఉండే అద్భుత ఔషధ గుణాలు మన చర్మ అందాన్ని రెట్టింపు చేస్తాయి. చర్మానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగిస్తాయి. గజ్జి, తామర, దురద వంటి సమస్యలన్నీ ఇలా స్నానం చేయటం ద్వారా తగ్గుతాయి. అందుకే ప్రతి ఇంటి ముందు ఒక సీతాఫలం చెట్టు పెంచుకోవాలని మన పెద్దలు అంటుంటారు. దానికి కారణమిదే. సీజనల్గా మంచి ఫలాలు ఇవ్వటంతో పాటు ఇలా వీటి ఆకులు కూడా మన ఆరోగ్యాన్ని ఎంతగానో కాపాడతాయి. అంతేకాదు, ఇంకా ఈ సీతాఫలం ఆకు వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సీతాఫలం చెట్టు దేవతా వృక్షం. ఈ చెట్టులోని ప్రతి భాగాన్ని పూర్వం నుండి ఆయుర్వేదంలో, గృహ చికిత్సల్లో సాంప్రదాయ వైద్యంగా వాడుతున్నారు. ఇది 50 రోగాలకు పైగా తగ్గిస్తుందని మన పెద్దలు చెప్తారు. ఎన్నో అంతుపట్టని వ్యాధుల్ని ఈ సీతాఫలంలోని ఆకులు తగ్గిస్తాయని చాలామందికి తెలియదు. అంతేకాదు, ఈ మధ్య దంతాల్లో పట్టు కోల్పోయి పిప్పి పన్ను, దంతక్షయం వల్ల ఎన్నో బాధలు పడుతున్న వారికి ఈ సీతాఫలం ఆకులు దివ్య ఔషధమని ఆయుర్వేదం చెప్తుంది. మరి ఈరోజు సీతాఫలం ఆకులతో మనం వ్యాధుల్ని ఎలా నయం చేసుకోవచ్చో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో అందరికీ అందితేనే అందరూ ఉపయోగించుకొని సమస్యలను తగ్గించుకుంటారు. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మాకు సహాయం చేయండి. సీతాఫలం అనగానే సీతాఫలం రుచి అందరికీ గుర్తుకు వస్తుంది. కానీ సీతాఫలం చెట్టు ఆకులతో ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం ఆకుల్లో కొద్దిగా ఉప్పు, పసుపు కలిపి నూరి పేస్ట్లా చేసి రాస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే సోరియాసిస్, తామర, గజ్జి, దురద, పురుగులు పడ్డ పుండ్లు ఉన్నా కూడా ఈ పేస్ట్ అక్కడ పెడితే పురుగు గుడ్డుతో సహా చనిపోయి పుండు మానిపోతుంది. ఇక ఈ రోజుల్లో అందరినీ వేధించే పిపిపన్ను, దంతక్షయం, చిగుర్ల వాపుకు ఈ సీతాఫలం ఆకులను ఒకటి తెంచి బాగా నలిపి పేస్ట్లా చేసి అలా పిప్పిపంటిలో పెట్టగానే బాధ మొత్తం తగ్గిపోతుంది. ఈ పద్ధతిని పాటించి వేల మంది ఈ పిప్పిపంటి బారి నుండి బయటపడ్డారు. అంత గొప్పగా ఈ చిట్కా పనిచేస్తుంది. స్పాట్లో బాధ మొత్తం నయమవుతుంది. దానికోసం మీరు చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక ఆకును సేకరించాలి. శుభ్రంగా కడిగి ఆకును నూరాలి. అలా పేస్ట్ చేసి ఈ పేస్ట్ను పిప్పిపంటి ప్రదేశంలో పెట్టాలి. లేదా రసం తీసి రసంలో దూదిని ముంచి ఆ దూదిని పిప్పిపంటి దగ్గరకు తీసుకువెళ్ళి రసాన్ని పిండాలి. ఇలా చేస్తే పిప్పిపంటి బాధ తక్షణమే పోతుంది. ఆ పిప్పిపంటిలో ఉన్న పురుగులు, బ్యాక్టీరియా మొత్తం నశించి బాధ మొత్తం పోతుంది. ఇది ఆయుర్వేద శాస్త్రంలోనే అద్భుత రెమెడీ. ఈ పద్ధతిని సాంప్రదాయ వైద్యంగా పల్లెటూర్లలో ఎప్పటికీ చేస్తూ ఉంటారు. దీనిని ఆధునిక డాక్టర్లు కూడా ఒప్పుకున్నారు. పిప్పిపంటికి ఇది పనిచేసే తీరును చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇక ఈ సీతాఫలం ఆకు యొక్క ఈ అద్భుతం తెలిస్తే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. మీకు ఎప్పుడైనా సీతాఫలం చెట్టు కనిపిస్తే ఒక ఆకు తీసి కడిగి నోట్లో పెట్టుకొని నమిలి వేలితో దంతాలు తోముకున్నట్లు తోముకొని ఊసేయాలి. తరువాత నీటితో పుక్కిలించి ఊసేయాలి. ఇలా చేస్తే నోట్లో ఎప్పటి నుండో ఉన్న క్రిములు మొత్తం చనిపోతాయి. దంతాలలో పటుత్వం పెరుగుతుంది. చిగుళ్ళ నుండి రక్తం కారటం ఆగిపోతుంది. దంతాలు తెల్లగా అందంగా తయారవుతాయి. ఎన్ని లక్షలు పెట్టినా దంతాలను రక్షించే ఈ అద్భుత రెమెడీ మీకు దొరకదు. ప్రకృతిలో లభించే పైసా ఖర్చు కూడా లేని అద్భుత రెమెడీ ఇది. ఇలా తరచూ చేస్తుంటే మీకు నోటి దుర్వాసన సమస్య కూడా పోతుంది. నోటి దుర్వాసన చాలా మందిలో ఉండే సమస్య కాబట్టి వారికి ఈ సీతాఫలం ఆకులు అద్భుత వరమని చెప్పవచ్చు. ఇక పాము కాటు వేసింది అని అనగానే ఈ చెట్టు కనిపిస్తే ఈ చెట్టు బెరడు జానడు తీసి దంచి ఒక గ్లాస్ నీళ్ళల్లో కలిపి ఆ రసం ముందు తాగితే మనిషి చనిపోవటం అనేది ఉండదు. పాము విషాన్ని నిమిషాల్లో తీసేసే శక్తి ఈ సీతాఫలం బెరడులో ఉంది. ఇక సీతాఫలం లేత చిగురు ఆకులు లేదా పువ్వులు ఉంటాయి. వాటిని తెచ్చి ఎండబెట్టి పొడి చేసి మందు తాగేవారికి అందులో అర స్పూన్ పొడి వారు తాగే మందులో కలిపి ఇస్తే మందు తాగేవారు, పాన్ గుట్కాలు మానాలి అనుకునేవారు అందులో ఇది కలిపి ఇస్తే 3 రోజుల్లో తాగుడు మానేస్తారు. ఇలా ఇవ్వగానే 2 సార్లు తీవ్రమైన విరోచనాలు అవుతాయి. తరువాత వాంతులు అవుతాయి. ప్రాణానికేం ప్రమాదం ఉండదు. బాగా నీరసంగా ఉంటే ఒక సెలైన్ పెట్టించుకుంటే సరిపోతుంది. ఇక కొంతమంది మూర్ఛలు వచ్చి పడిపోతుంటారు. అలాంటి వారికి ఈ ఆకులను నలిపి ముక్కు దగ్గర పెడితే వెంటనే లేచి కూర్చుంటారు. అలాగే ప్రస్తుత కాలంలో చాలామంది స్త్రీలు అవాంఛిత రోమాల సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ చెట్టు ఆకులను మెత్తగా నూరి అవాంఛిత రోమాలపై రాసి అరగంట పాటు అలానే ఉంచాలి. తరువాత నీటితో కడిగేయాలి. ఇలా తరచూ చేస్తూ ఉండటం వల్ల అవాంఛిత రోమాల సమస్య నుండి శాశ్వతంగా బయటపడవచ్చు. అలానే పూర్వం మన పూర్వీకులు సీతాఫలం ఆకులను పేస్టుగా చేసి మంచాలు, కుర్చీల దగ్గర మూలల్లో ఉంచేవారు. ఇలా చేస్తే దోమల బెడద, నల్లుల బెడద తగ్గుతుంది. చాలామందిని పేనుకొరుకుడు సమస్య వేధిస్తుంది. దీనికోసం ఈ చెట్టు ఆకులు, ఉమ్మెత్త ఆకులు సమానంగా తీసుకొని మెత్తగా నూరాలి. ఈ మిశ్రమాన్ని పేనుకొరుకుడు సమస్య ఉన్న చోట రాసి మర్దనా చేయాలి. ఇలా క్రమం తప్పకుండా 8 రోజుల పాటు చేయటం వల్ల పేనుకొరుకుడు సమస్య తగ్గటంతో పాటు ఆ భాగంలో తిరిగి కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి. మనకు రోగనిరోధక శక్తి పెరగాలన్నా, రక్తం పట్టాలన్నా ఒక గ్లాసు నీళ్ళల్లో 2 సీతాఫలం ఆకులు శుభ్రం చేసినవి వేసి 2 నిమిషాలు మరిగించాలి. వాటిని గోరువెచ్చగా అయ్యాక సేవించాలి. ఇలా చేస్తే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫలితంగా రకరకాల వైరస్లు, ఇన్ఫెక్షన్లు మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉంటాయి. అంతేకాదు, షుగర్ వ్యాధిగ్రస్తులకు సీతాఫలం ఆకులు ఓ వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రక్తంలోని చక్కెర స్థాయిలను అదుపు చేయగల సామర్థ్యం ఈ ఆకులకు ఉన్నాయి. అందుకే షుగర్ వ్యాధి ఉన్నవారు సీతాఫలం ఆకులు మరిగించిన నీటిని తీసుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఇతర పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుస్తాయి. చర్మంపై ముడతలు రాకుండా వయసును తగ్గిస్తుంది. మీకు ఎక్కడైనా గాయమై రక్తం కారుతుంటే ఈ సీతాఫలం ఆకుల రసాన్ని పెడితే అక్కడ రక్తం కారటం ఆగి సెప్టిక్ కాకుండా గాయం త్వరగా మానుతుంది. సెగగడ్డలపై ఈ ఆకుల పేస్ట్ను పెట్టి కడితే మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి సీతాఫలం ఆకుల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. సీతాఫలం చెట్లు ఎక్కడైనా దారుల వెంట విరివిగా కనిపిస్తాయి. ఈ సీతాఫలం చెట్టు 50 రకాల వ్యాధులను నయం చేస్తుంది. ఈ వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.